ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరొక మూడు రోజుల్లోనే నమ్మలేని పెను మార్పులు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితంలో జరగ జరగబోయే మార్పులు ఏమిటి, మరొక మూడు రోజుల్లోనే వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతుంది. వృత్తి వ్యాపారాది రంగాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉత్సాహంగా ముందుకు సాగండి. బంధుమిత్రులతో చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఒక సంఘటన మీకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆరాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మనోబలంతో పనులను ప్రారంభించండి. విజయం త్వరగా సిద్ధిస్తుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. డబ్బు పొదుపుగా వాడుకోండి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు చాలా శక్తిని కలిగిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా మీకు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీరు అనేక సవాళ్లు కూడా చూస్తారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి వారికి అదనపు ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరొక మూడు రోజుల్లోనే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుందండి. అసలు మీకు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు అనేవి మీ జీవితంలో మీరు చూస్తారనే చెప్పాలి. ఈ రాశి వారికి విద్యారంగంలో చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే ఉంటాయి. గురుడు పన్నెండవ స్థానంలో ఉండే సమయంలో విద్యార్థులు కొంచెం కష్టపడాలి. అయితే గురుడు మిథున రాశిలో ప్రవేశించడంతో విద్యార్థులకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహించినట్లయితే కనుక గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత అనేది తీసుకుంటాడు. అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారపరంగా ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఏడాది నుండి కూడా ఈ రాశి వారికి విదేశీ వ్యాపారాలు చేసే వారికి కూడా శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. అయితే మీకు శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు అయితే పొందుతారు. మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి చేయాలి. అప్పుడే మీరు విజయవంతం అవుతారు. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి అయితే లోనవుతారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకుంటే మేలు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. అంతేకాదు, ఈ రాశి నుండి జూలై నుండి కూడా చివరి ఆరు నెలల పాటుగా మీరు శుభప్రదమైన ఫలితాలు అయితే పొందవచ్చు. మిథున రాశి వారి ఏడాది కొత్త సంవత్సరంలో వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేస్తే మేలు. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించినా మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయి మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతోందని చెప్పవచ్చు. మిథున రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే ఆటంకాలతో ఇబ్బందులు పడి ఉన్నారో అటువంటి ఆటంకాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో అయితే పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. అసలు వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటికి తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు.
ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. పోరాడే తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా కనిపిస్తుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు కొంచెం శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా మీరు స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. వీరు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడిచే వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథరచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి మిథున రాశి వారి గురించి మనమైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.